దేవుని ప్రేమకు స్తోత్రములు. ఆయన ఈ వేకువజామున మనల్ని ప్రేమించి మరలా ఆయన సన్నిధిలో ప్రార్థించుటకు ఆయన కృప చూపినందుకై దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన అంశం 18వ కీర్తన 1వ వచనం. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించు వాడు. నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు. నేను ఆశ్రయించిన నా దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యం బాగా నిమిత్తము వాక్యాన్ని ధ్యానించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మా యేసయ్య, గొప్ప దేవుడా, మా ప్రభువా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు నాయనా. దేవాతి దేవ, రాజాతి రాజా, మహిమ కలిగిన దేవ, ప్రేమామయుడా, ప్రేమామయుడా, కరుణామయుడా, మా కరుణామూర్తి, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఆదరణకర్త నీకు స్తోత్రములు, ఆదరించిన వాడా నీకు స్తోత్రములు. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి నీకు స్తోత్రములు నాయనా. దావీదు మహారాజు అయితే ప్రభు నాయన 18వ కీర్తనలో అయ్యా ఈ విధముగా సెలవిస్తున్నాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడు. నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు. నేను ఆశ్రయించుచున్న నా దుర్గము, కీర్తనీయుడు యెహోవా. నేనే మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించనని ప్రభువా నాయన దావీదు మహారాజు సెలవిస్తున్నాడు. అవును తండ్రి, అనేకమైన శత్రువుల చేతిలో నుండి అయ్యా, అనేకమైన ప్రభువా నాయన యొక్క దుష్టుని ఒడిలో నుండి, ఆ దుష్ట ఆలోచనల నుండి, దుష్ట స్వభావంలో నుండి, దుష్ట పాపక్రియలలో నుండి ప్రభా, శత్రువుల సైన్య చేతిలో నుండి ప్రభా నాయన దావీదు మహారాజుని ప్రభు నాయన మీరు ఎంతగానో ఆయనను ప్రేమించి విడిపించి ప్రభు నాయన అతని పట్ల నీ కృప చూపి ప్రభు నాయన ఉన్నందుకై నీకు ఉన్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అందుకే ప్రభువా ఆయన ప్రభు నాయన, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలమా, నా కోట, నా రక్షణకర్తవు, నా కేడమా, నా రక్షణ, నా శృంగమా, నా దుర్గమా, నువ్వే నా ఆశ్రయము, నువ్వే నా కీర్తనీయుడవు. నేనే నిన్ను మొరపెట్టుచున్నాను, మరి ఎవరికి నేను మొరపెట్టను, నేను నిన్నే మొరపెడతాను. ఎందుకంటే మా శత్రువుల యొక్క ప్రభు నాయన నుండి విడిపించిన దేవుడు నువ్వే గనక అని నేను నిన్ను మొరపెడతానని ప్రభు నాయన దావీదు మహారాజు సెలవిస్తున్నాడు.
అవును ప్రభు, దావీదు మహారాజు చేసినట్టుగానే ఈరోజు మాకు కూడా ప్రభు స్తోత్రములు. అనేక పాప ఘోష చేతిలో నుండి, అనేకమైన దుష్టత్వంలో నుండి, అనేకమైన ప్రభు నాయన మనుషులు కల్పించిన పద్ధతి ఆచారంలో నుండి అయ్యా, అనేకమైన ప్రభు నాయన పాప విమోచన నుండి, పాపంలో నుండి, అపరాధంలో నుండి, అనేకమైన చెడు తలంపులు, చెడు క్రియల నుండి, తాగుడు నుండి ప్రభా, సీక్రెట్లో నుండి అయ్యా ఎంతగానో ప్రభు పేకాటకు ప్రభునాయన అనేకమైన ప్రభునైనా ఆ దుష్టత్వానికి చెడుగా బానిసలుగా ఉంటున్న మమ్మల్ని ప్రభునాయన అయ్యొక్క ప్రభునైనా హార్స్ రేసు అయ్యా ఇంకా ఎన్నెన్నో ఘోరమైన సంఘటనలో అయ్యా డ్రగ్స్కు, అదేవిధంగా ఇంకనూ ప్రభునైనా చెడుతనాలకు అన్నిటికీ, నీకు వ్యతిరేకమైన అన్నిటికీ, పాపానికి మొత్తానికి ప్రభునైనా బానిసగా ఉంటున్న మమ్మల్ని, చెడుతనంలో సావాసం చేస్తున్న మమ్మల్ని, చెడు మార్గంలో ఉంటున్న మమ్మల్ని ప్రభువా నీకు బహుదూరంగా ఉంటున్న మమ్మల్ని, శత్రువుల చేతిలో చిక్కి శత్రువులకే మేము మిత్రులుగా భావించుకుంటూ వారిలో మధ్యలో ఉండి మేము పెరుగుతున్న వారిలో నుండి అయ్యా అయ్యా మా మిత్రులే శత్రువులని ప్రభునైనా మాకు అయ్యా నీ వాక్యం ద్వారా తెలియపరచేలాగా మాకు తెలియలేదు. అయ్యా ఎంతగానో ప్రభు నాయన మిత్రులలో నుండి కూడా ప్రభు స్తోత్రములు శత్రువులు పుట్టుకొని వచ్చి ప్రభు నాయన మమ్మల్ని ప్రభా ఈ లోకమైన అనవసరమైన పద్ధతులు, ఆచారాల నుండి, మూఢనమ్మకములు, దుష్టత్వంలో నుండి, పాపక్రియంలో నుండి, చెడు మార్గముల నుండి, ఘోరమైన మృగం అడవి జంతువుల కంటే ఎక్కువ ప్రభునైనా ప్రభావముగా పాపక్రియల ద్వారా నీకు వ్యతిరేకముగా అయ్యా చేసుకుంటూ ప్రభునైనా మేము ఉంటున్న మా బ్రతుకు జీవితంలో ప్రభువా మీరు ఒక ఆశ్రయముగా ప్రభునైనా వారి యొక్క చేతిలో నుండి మమ్మల్ని మీరు ఒక రక్షకుడుగా, మీరు ఆశ్రయముగా, ప్రేమామయుడిగా మా కొరకు ప్రభు స్తోత్రములు నాయన అయ్యా మమ్మల్ని వాటినన్నిటినీ విడిపించి మమ్మల్ని ప్రభు స్తోత్రములు నీ దయ సంకల్పం చొప్పున మమ్మల్ని ప్రేమించి రక్షించినందుకై నీకు స్తోత్రములు. ఇందును బట్టి మేము కూడా ప్రభు స్తోత్రములు దావీదు మహారాజును శత్రువు చేతిలో నుండి ఏ విధంగా అయితే విడిపించావో మమ్మల్ని కూడా మా యొక్క ప్రభునైన శత్రువుల చేతిలో నుండి మమ్మల్ని కూడా విడిపించి నీ యొక్క రెక్కల చాటును నీ యొక్క రక్షణ మార్గంలో మమ్మల్ని నిలిపినందుకై ప్రభువా మేము కూడా ప్రభు స్తోత్రములు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను, నా శైలమా, నా కోట, నా శృంగమా, నా ధైర్యమా, ప్రభువా నా దేవుడా, నా రక్షకుడా అని నేను కూడా ప్రభు నాయన కీర్తనకారుడు ఏ విధంగా అయితే ప్రార్థించినాడో మేము కూడా ప్రభు స్తోత్రములు నాయన అయా రెండు చేతులెత్తి ప్రభు నాయన నీ వైపు మొరపెట్టుతున్నాం.
మా ఆశ్రయం మీరే నాయన, మా దుర్గము మీరే నాయన, మా ప్రభువు మీరే నాయన, మా రాజు మీరే నాయన, మా రాజాతి రాజు మీరే నాయన. మమ్మల్ని కట్టువాడవు నువ్వే నాయన, మమ్మల్ని స్థిరపరచేవాడవు నువ్వే నాయన, మమ్మల్ని నీ బిడ్డలుగా చేసుకున్నవాడవు నువ్వే నాయన, మమ్మల్ని ప్రభువునైనా నీ పోలికగా మారుస్తున్నవాడవు నువ్వే నాయన, మమ్మల్ని ప్రభువునైనా అయ్యా నీ పరలోక రాజ్యానికి స్థిరపరచుటకు నాయన మమ్మల్ని తయారు చేస్తున్న వాడవు నువ్వే నాయన. తండ్రి నాయన అని ప్రభునైనా మొరపెట్టే భాగ్యం ప్రభునైనా మాకు ఇచ్చిన మహా గొప్ప దేవుడా, మీరే మా పట్ల ఉంటున్నారు కనుక ప్రభునైనా, మీరే మా ప్రేమామయుడు కనుక, మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారని మాకు తెలియక అయా మేము ఎంతగానో మీకు బహు దూరంగా ఉంటున్న మమ్మల్ని ప్రభా మరలా నీ ప్రేమలో కప్పి ప్రభునైనా నీ యొక్క సన్నిధిలో నిలబెట్టి నీ సన్నిధిలో ప్రభా మమ్మల్ని చక్కగా ప్రభునైనా నిన్ను ఆరాధించుటకు, మహిమపరచుటకు, నిన్ను ఘనపరచుటకు నిన్నటి దినం అంతయు ప్రభునైనా మాకు తోడుగా ఉండి ప్రభునైనా రక్షించి ప్రభునైనా కాపాడినందుకై నీకు స్తోత్రములు నాయన. నీ సేవకుల ద్వారా ప్రభునైనా అయ్యా అనేకమైన ప్రభునైనా నీ వర్తమానాలు ప్రభునైనా నీ యొక్క ఉపదేశాలు ప్రభునైనా మాకు అందించినందుకై నీకు స్తోత్రములు. గద్దించే మాటలు, తీయనైన మాటలు, ప్రేమపూర్వకంగా మాటలు, మా జీవితాలను కట్టే మాటలు, మా జీవితంలో ఎదిగే మాటలు, ఆశీర్వాదమైన మాటలు ప్రభా, ఉపదేశాలు ప్రభా, సువార్త, ఎన్నెన్నో మాటలు ప్రభునైనా నిన్న నీ సేవకుని ద్వారా మాట్లాడినందుకై నీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అట్టి సేవకులను కూడా మాకిచ్చినందుకై నీకు కృతజ్ఞత నిండు మనసుతో స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా నాయన. తండ్రి, మీరు మమ్మల్ని ప్రభా నాయన ఎంతగానో ప్రేమిస్తున్నారు. అయ్యా మీ ప్రేమకు వందనాలు, మీ ప్రేమకు స్తోత్రములు. వెలలేము కట్టలేమయ్యా నీ ప్రేమకు, ఎన్ని ఇచ్చినా ఏం ఇచ్చినా నీ రుణము మేము తీర్చుకోలేమయ్యా నీ ప్రేమకు. తండ్రి, మా ప్రేమలో నిలకడగా మేము అన్ని సమయములో నిత్యము ప్రభునైనా నేను ప్రేమించేవారిగా, నేను వెతికేవారిగా ప్రభునైనా నీకు స్తుతి స్తోత్రాలు తెలియచేసేవారిగా ప్రభునైనా మమ్మల్ని తయారు చేయమని కూడా నేను వేడుకుంటున్నాం ప్రభా. మాకు ప్రభునైనా మిమ్మల్ని ప్రేమించే అదృష్ట భాగ్యము ఈ వేకువజామున మాకు దొరికిందంటే ప్రభునైనా కేవలం అది నీ కృప ద్వారానే, నీ కృప ద్వారానే. తండ్రి, మా శృంగము, మా ధైర్యము ప్రభా, మా బలము, మా యొక్క ఆశ్రయము, మా కోట మీరే ఉన్నారు ప్రభా. నీకు స్తోత్రములు నాయన. మా కంఠస్వరము, మా యొక్క కంఠస్వరము, మా యొక్క ప్రార్థనలు ప్రభు స్తోత్రములు మీరే ఆలకించుచున్న దేవుడవని మేమే రూఢిగా నమ్ముచున్నాము ప్రభా. నా దేవునికి ప్రార్థన చేసి తిని ఆయన తన ఆలయములో ఆలకించిన నా ప్రార్థనను అంగీకరించినని ప్రభు నాయన. అయ్యా నీ యొక్క ప్రభు స్తోత్రములు. ప్రియకుమారుడు దావీదు మహారాజు సెలవిస్తున్నాడు. ఆయన అన్నట్టుగానే ఆయన ప్రార్థనలు వింటున్న దేవుడా, ఆయనకు ప్రభు దావీదు మహారాజుకు తోడుగా ఉన్న దేవుడా, అబ్రాహాము ఇస్సాకుకు యాకోబుకు తోడుగా ఉన్న దేవుడా, మీరు మాకు కూడా తోడుగా ఉన్నారని నమ్ముచు విశ్వసిస్తున్నాము నాయన. మా ప్రార్థనలు కూడా మీరు వింటున్నారని నమ్ముచున్నాము నాయన. మా ప్రార్థనలకు జవాబిస్తారని నమ్ముచున్నాము నాయన. అయ్యా ప్రతి విషయంలోనూ, ప్రతి ఇబ్బందిలోను, ప్రతి కష్టంలోను, ప్రతి ఒక్క ప్రభు నాయన ప్రతి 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 పనిలోనూ నీ హస్తము, నీ రక్షణ మీరు మాకు తోడుగా ఉండి మీరు ప్రేమించి అయ్యా మాతో ఉంటున్నారని నమ్ముచు విశ్వసిస్తున్నాం నాయన. ఈరోజు మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు. ఈ రోజంతా ప్రభు నాయన మా పనిముట్టులలో మేము వెళ్ళుచుండగా ఎలాంటి అపాయం లేకుండా కరుణించి కాపాడి ప్రభు నాయన అయ్యా రాకడ పోకల యందు మీరు తోడుగా ఉండి నడిపించి నీ కృపలో భద్రపరిచి నీ ప్రేమలో బలపరిచి నిన్ను ప్రేమించే వ్యక్తులుగా మమ్మల్ని తయారు చేయమని అల్పుడనైన అయోగ్యులమైన మమ్మల్ని ఇంకను ప్రేమిస్తున్నందుకై నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఈ ప్రార్థనంతా ప్రభు నాయన నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో చేర్చుకోమని ఆయన పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తూ మా ప్రార్థనలు అయ్యా జవాబిచ్చే గొప్ప దేవుడవని నమ్ముతూ విశ్వసిస్తూ ఘనత మహిమ ప్రభావము నీకే చెల్లిస్తూ నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.